అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ ఉన్న డౌటు, అలాగే మనకు ఎక్కువ శాతం మంది మహిళలు ఎదురు చూస్తున్నటువంటి పథకాలకు సంబంధించిన అప్డేట్ని అయితే తీసుకొచ్చానండి. మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి 18,750 రూపాయలు నాలుగో విడత ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించిన 45 నుంచి 60 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలకు, ఇక ebc nestam కింద ఓసీ కులాలకు సంబంధించినటువంటి మహిళలకు 45 నుంచి 60 సంవత్సరాల లోపు వయసు కలిగిన వారికి 15,000 రూపాయలు. ఇక ఫీజు రియంబర్స్మెంట్ జగనన్న విద్యా దీవెన పథకం ద్వారా ఎవరైతే విద్యార్థులు డిగ్రీ ఆపై చదువులు చదువుతున్నారో వారందరికీ కూడా ఫీజు రియంబర్స్మెంట్ కింద 10,000 రూపాయల నుంచి మొదలుకొని మనకు 20,000 రూపాయల వరకు కూడా ఈ విద్యా దీవెన డబ్బులు అయితే జమ కావాల్సి ఉందన్నమాట. ఇక ముందుగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా విద్యా దీవెన పథకానికి సంబంధించిన ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులను అయితే విడుదల చేశారు. ఇక రెండో చూసుకుంటే మనకు ysr cheyutha డబ్బులను అయితే విడుదల చేశారు 18,750 రూపాయలు. ఇక మూడో పథకం చూసుకుంటే మనకు ebc nestam కింద 15,000 రూపాయలను అయితే విడుదల చేయడం జరిగింది. అన్నీ కూడా మనకు వారం 15 రోజుల గ్యాప్లోనే ఈ మూడు పథకాలను కూడా వరుసగా అయితే విడుదల చేశారు. ఇక ఈ డబ్బులు వారం రోజుల పాటు కూడా సక్రమంగా జమ అయ్యాయి. తర్వాత డబ్బులు అయితే జమ కాని పరిస్థితి అయితే నెలకొంది. ఈ నేపథ్యంలో మహిళలందరికీ కూడా మనకు డబ్బులు వస్తాయా రావా, ఇంతకీ డబ్బులు పడతాయా పడవా, మీరేమో ప్రతిరోజు చెప్తున్నారు డబ్బులు వస్తాయని, కానీ డబ్బులు అయితే పడలేదన్న అనేసి అయితే చాలామంది అడగడం జరిగింది. ఇక ఈ వీడియోలో మనకు పూర్తి స్థాయిలో మీకు క్లారిటీ అనేది ఇస్తానండి. ఈ డబ్బులు ఎప్పట్లో పడతాయి, అసలు పడతాయా పడవా అనే వివరాలని కూడా మనం తెలుసుకుందాం. ఇక ఈ వివరాలన్నీ తెలుసుకునే ముందు మీకు అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్, దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, ఇక్కడ స్క్రీన్ పైన చూస్తున్నారు కదా నా చెయ్యి గుర్తు, ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, వీడియో కిందనే ఉంటుంది. ఇంకా చూస్తున్నారన్నా మీరు లైక్ చేయలేదు, లైక్ చేసేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంటుంది, ఆ షేర్ బటన్ పైన అంటే బాణం గుర్తు మాదిరి ఉంటుంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ వీడియోను షేర్ చేయొచ్చు. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా అతి పెద్ద క్వశ్చన్ మార్కు, అతి పెద్ద డౌటు ఈ ysr cheyutha పథకానికి సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి 45 నుంచి 60 సంవత్సరాల లోపునటువంటి మహిళలకు 18,750 రూపాయలు జమ అవుతుందా కాదా? ఇక రెండోది చూసుకుంటే మనకు ebc nestam కింద ఓసీ కులాలకు సంబంధించినటువంటి మహిళలకు ఈ 15,000 రూపాయలు జమ అవుతుందా కాదా, ఇక జగనన్న విద్యా దీవెన కింద ఫీజు రింబర్స్మెంట్ డబ్బులు జమ అవుతుందా కాదా అనే వివరాలు తెలుసుకోవాలని ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు మహిళలందరూ కూడా. ఇక ఈ డబ్బులు ఇప్పటి వరకు ఎంతమందికి పడ్డాయి, ఇప్పుడు ఇక ఎంతమందికి పడతాయి, ఇంతకీ పూర్తి స్థాయిలో డబ్బులు జమ అవుతాయా కావా, తిరిగి మళ్ళీ కూడా డబ్బులు ఎప్పుడు జమ అవుతాయి అనే వివరాలు కనుక చూసినట్లయితే, ముఖ్యంగా మహిళలందరికీ కూడా ఈ డబ్బులు జమ కావాలి అంటే మనము ప్రభుత్వానికంటే సీఎం గారికి కాల్ చేసినప్పుడు, సీఎంఓ ఆఫీస్కు మనం కాల్ చేసి వివరాలు కనుక్కున్నప్పుడు వారు చెప్పిన మాట ఏంటంటే, ఖచ్చితంగా ఈ డబ్బులు అయితే పడతాయి, మీరు ఖచ్చితంగా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అంటే చాలామందికి తెలియదండి. ఎన్పిసిఐ లింక్ అంటే మీకు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు కలిగి ఉంటే మీరు నేరుగా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. దీనినే ఎన్పిసిఐ లింక్ అంటారు. మీకు సాధారణంగా ఒక అకౌంటే ఉండదండి, చాలా అకౌంట్లు అయితే ఉంటాయి కాబట్టి మీకు ఎన్పిసిఐ లింక్ అనమాట. అలాగే ఈకేవైసీ, మీరు ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి వాలంటీర్లు మీ దగ్గర ఈకేవైసీ అనేది చేయించుకోవడం జరిగింది గతంలో. ఇలా ఈకేవైసీ చేసుకున్న వారికి మాత్రమే ఈ ysr cheyutha 18,750 రూపాయలు వస్తాయని, అలాగే ఈబీసీ నేస్తానికి సంబంధించి కూడా సేమ్ ప్రాసెస్ అండి. ఈబీసీ నేస్తం కింద ఓసీ కులాలకు సంబంధించిన మహిళలకు మనకు 15,000 రూపాయలు జమ చేస్తుంది కాబట్టి ఈ పథకానికి సంబంధించి కూడా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి. అలాగే ఈకేవైసీ కూడా పూర్తి చేసుకుని ఉండాలి. అటువంటి వారికి మాత్రమే ఈ డబ్బులు అయితే పడుతున్నాయి. ఈ విషయాన్ని మహిళలందరూ కూడా గమనించాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పింది. నేను సీఎంఓకు కాల్ చేసినప్పుడు కూడా, ఫోన్ చేసినప్పుడు కూడా వారు కూడా ఇదే విషయాన్ని అయితే స్పష్టం చేశారు. ఇక వారిని నేను అడిగిన మాట ఒకటే అండి, మీకు ఇక్కడ నేను లైవ్లో చెప్తున్నాను. సార్, మీకు ఎలక్షన్ కోడ్ ఉంది కదా, అంటే ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదా మన ఆంధ్రప్రదేశ్లో, మరి ఈ డబ్బులు జమ అవుతాయా కావా అని నేను వారిని అడగడం జరిగింది. అప్పుడు వారు ఇచ్చినటువంటి సమాధానం ఏంటంటే, తప్పకుండా ప్రతి మహిళకు కూడా ప్రాసెసింగ్లో ఉందండి ఈ డబ్బులు, ఖచ్చితంగా ప్రాసెసింగ్లో ఉంది. ప్రాసెసింగ్లో ఉంటే ఖచ్చితంగా డబ్బులు పడతాయి, ప్రాసెసింగ్లో ఉంది కాబట్టి ఖచ్చితంగా డబ్బులు పడతాయనే విషయాన్ని అయితే వారు ధృవీకరించడం జరిగింది. ఇక్కడ ఇంకొక ట్విస్ట్ ఏంటంటే, మనకు ఇప్పటి వరకు కూడా కొంతమందికి మాత్రమే డబ్బులు జమ అయింది. అంటే 100 మంది ఉంటే 100 మందిలో 20 మందికి మాత్రమే డబ్బులు జమ అయింది. ఇక 80 మందికి ఇంకా డబ్బులు అయితే జమ కాలేదు. ఇది అందరికీ తెలిసినటువంటి విషయం, ఇది వాస్తవం కూడా. కానీ మహిళలందరికీ కూడా ఒక ఆశ అండి. రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే ఎన్నికల వేళ మహిళా ఓటర్లు ఎక్కువగా ఉన్నారు. ఇప్పుడు ఎన్నికల కోడ్ వస్తుందనగా ఒక వారం రోజుల ముందు సీఎం గారు అయితే బటన్ నొక్కి డబ్బులు అయితే విడుదల చేశారు. ఇక cm jagan గారు కూడా మనకు మీటింగుల్లో చెప్పడం జరిగింది, ఈ గతంలో బటన్ నొక్కినా మీకు ఈ విధంగా చెప్పాల్సిన అవసరం లేదు, డబ్బులు పడిపోయేవి 5 లేదా 2 లేదా 5 రోజుల్లో డబ్బులు పడిపోయి, ఇప్పుడు ఏంటంటే ఎలక్షన్ కోడ్ అనేది ఉంది కాబట్టి కొంచెం లేట్ అయితే అవుతుందని సీఎం గారే స్వయంగా చెప్పడం జరిగింది. కాబట్టి ఇక్కడ నేను సీఎంఓకు కాల్ చేసినప్పుడు కూడా సీఎం ఆఫీస్కి వారు చెప్పిన విషయం కూడా ఇదేనండి, ప్రాసెసింగ్లో ఉన్నాయి డబ్బులు, ప్రాసెసింగ్లో ఉంది, డబ్బులు అయితే జమ అవుతాయి తప్పకుండా అని చెప్పడం జరిగిందండి. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చే నెల 13వ తారీఖున ఎన్నికలు జరుగుతున్నాయి. ఇక ఈ సమయంలో కనుక మహిళలకు ఈ డబ్బులు జమ కాకపోతే మహిళల్లో కొద్దిగా కొంతమందిలో అయినా వ్యతిరేకత అనేది వస్తుంది. ఎందుకు అంటే మనకు మీరు 5 సంవత్సరాలు ఇచ్చినటువంటి పథకాలను పక్కన పెట్టి లాస్ట్లో ఇచ్చినటువంటి డబ్బులు పడకపోతే ఎవరైనా సరే అలాగే ఉంటారన్నమాట. కాబట్టి మహిళలందరినీ కూడా శాంతపరచాలి, మహిళలందరికీ కూడా డబ్బులు వేయాలి అంటే తప్పకుండా ఇప్పటికే ప్రాసెసింగ్లో ఉన్నటువంటి డబ్బులను వారి అకౌంట్లోకి జమ చేసే విధంగా కూడా ఏపీ cm jagan గారు అయితే కృషి చేయాలి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా మహిళా ఓటర్లు ఎక్కువగా ఉన్నారు. ఇక మహిళలకి డబ్బులు జమ అవుతే కొద్దిగా వారు సంతోషపడతారు, ప్రభుత్వానికి తిరిగి మళ్ళీ కూడా ఓటేస్తారనే నినాదంతో ప్రభుత్వం కూడా మనకు ఎన్నికల కమిషన్ పర్మిషన్ అనేది తీసుకుని ఎన్నికల లోపు అంటే వచ్చే నెల 13వ తారీఖున ఎన్నికలు ఉన్నాయి కాబట్టి మనకు ఈ నెల చివరి వారం వరకు కూడా పూర్తి స్థాయిలో వచ్చే నెల మొదటి వారం అంటే వచ్చే నెల 7వ తారీఖు లోపు పూర్తి స్థాయిలో డబ్బులు అయితే జమ చేస్తామని మరొకసారి అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. అంతవరకు కూడా మీరు వేచి ఉండాల్సిన అవసరం అయితే ఉంది. వేచి ఉండండి, తప్పకుండా. పథకాలు ఎక్కడా కూడా రద్దు కాలేదండి. కొంతమంది చెప్తున్నారు పథకాలు రద్దు అయిపోయాయి, డబ్బులు పడవు, ఆ ఛానల్ వాళ్ళు ఎట్లా చెప్తున్నారు, ఈ ఛానల్ వాళ్ళు ఎట్లా చెప్తున్నారు అనేసి చెప్తున్నారు. అదంతా కాదండి, ఖచ్చితంగా డబ్బులు అయితే పడతాయనే చెప్తున్నారు. వచ్చే నెల 7వ తారీఖు లోపు ఖచ్చితంగా డబ్బులు పడతాయి. ఒకవేళ డబ్బులు గనక అప్పుడు కూడా పడకపోతే తిరిగి మళ్ళీ కూడా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వమే అధికారంలోకి వస్తే, ఇప్పుడున్నటువంటి పార్టీనే అధికారంలోకి వస్తే తిరిగి జూన్ 5వ తారీఖు నుంచి కూడా మహిళల ఖాతాలోకి డబ్బులు అయితే ఖచ్చితంగా పడతాయి, రాసి పెట్టుకోండి కావాలంటే. కాబట్టి ఈ విషయాన్ని మహిళలందరూ కూడా గుర్తించి ఈ పథకానికి సంబంధించి మీరు డబ్బులైతే పడతాయి, కానీ మీరందరూ కూడా వేచి చూడాలి. ఇప్పట్లో డబ్బులైతే తొందరగా డబ్బులైతే పడవండి, వేచి చూస్తే మీకు ఖచ్చితంగా డబ్బులైతే వస్తాయి. ఇది అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.